శ్రేయోభిలాషి రూప్ కుమార్ గారి నాయకత్వం. ఐక్యత. ప్రత్యేక కార్పొరేషన్ ప్రకటించిన జగన్ నాయకత్వం. ప్రత్యేక కార్పొరేషన్ కోసం సహకరించిన అనిల్ నాయకత్వం. అగ్నికుల క్షత్రియుల ఐక్యత. అగ్నికుల క్షత్రియుల ఐక్యత. ప్రత్యేక కార్పొరేషన్ ప్రకటించిన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. ప్రత్యేక కార్పొరేషన్ కోసం తన అమూల్యమైన సహకారాన్ని అందించిన మన సింహపురి ముద్దుబిడ్డ అనిల్ కుమార్ గారి నాయకత్వం. మా అగ్నికుల క్షత్రియులు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఒక ప్రత్యేక కార్పొరేషన్ కోసం అనేక మంది ముఖ్యమంత్రిని వేడుకున్నారు, అనేక ప్రభుత్వాలను వేడుకున్నారు. గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని మత్స్యకార కార్పొరేషన్లో అగ్నికుల క్షత్రియులను కలిపారు. అది మమ్మల్ని చాలా చింతింపజేసింది. మేము అగ్నికుల క్షత్రియులు అనే వాళ్ళమి ముఖ్యంగా nellore నగరంలో స్వర్ణకారు వృత్తి చేసుకుంటూ ఈ పరిసర ప్రాంత చిన్న బజార్ పరిసర ప్రాంతాల్లో స్వర్ణకారు వృత్తి చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నటువంటి అగ్నికుల క్షత్రియ స్వర్ణకారులు అత్యధిక మంది ఉన్నారు. ఈ విషయాన్ని ప్రజా సంకల్ప యాత్ర సమయంలో Anil Kumar Yadav గారి సహకారంతో మా ప్రీతం ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ప్రజా సంకల్ప యాత్రలో జొన్నవాడికి వచ్చినటువంటి ఆ సందర్భంలో వారికి వినతి పత్రం సమర్పించాం. అయ్యా, ఇక్కడ nellore నగరంలో, ముఖ్యంగా nellore జిల్లాలో ముఖ్యమైన వృత్తి స్వర్ణకార వృత్తి, అలానే భవన నిర్మాణ కార్మికులు గాను, అలానే శిల్పులు గాను, ఆటో నగర్లో మా అధ్యక్షుడు కూడా ఉన్నారు, ఆటో నగర్ అధ్యక్షుడు ధనంజయ్ గారు కూడా. ఈ అందరం కలిసి ఆ రోజు మేము ఆటో నగర్లో కూడా మెకానిక్స్ ఎక్కువ మంది అగ్నికుల క్షత్రియులు ఉన్నారు. కాబట్టి మాకు మత్స్యకార కార్పొరేషన్లు ఇచ్చినట్లయితే మేము ఎటువంటి లబ్ధికి చేకూరకపోగా మేము ఇంకా వెనకబడిపోతాము. ఇప్పటికే అన్ని బీసీ కులాలతో పోలిస్తే మేము అట్టడుగు శాతంలో ఉన్నాం, అక్షర క్రమంలో మాత్రమే ముందున్నాం. కాబట్టి మాకు సహకరించవలసిందిగా, మాకు ఒక కార్పొరేషన్ ఇవ్వాల్సిందిగా వేడుకుంటే ఆ పుణ్యమూర్తి వల్ల ఈరోజు ప్రతి అగ్నికుల క్షత్రియుడు గుండెలో హృదయాలలో గుడిలు కట్టుకునే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు నిలిచిపోయారని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అలానే ఇంతకు గత నెలలో లాక్డౌన్ సమయంలో మత్స్యకార మంత్రిగా ఉన్నటువంటి ఆనాటి మోపిదేవి వెంకటరమణ గారు అగ్నికుల క్షత్రియ రాజ్యసభగా, ఇప్పుడు రాజ్యసభ సభ్యుడిగా కూడా ఉన్నారు. ఆ రోజు వచ్చినప్పుడు మన నగర శాసనసభ్యులు, రాష్ట్ర జనవరి శాఖ మంత్రులు Anil Kumar Yadav గారు వారికి చెప్పింది ఒకటే మాట, అన్నా ఈ పరిసర ప్రాంతాల్లో ఎక్కువగా స్వర్ణకారులుగా నివసిస్తున్నారు. వీరికి మత్స్యకార కార్పొరేషన్లు ఇవ్వడం వల్ల వాళ్ళకి ఎటువంటి ప్రయోజనం లేదు. అనేక సార్లు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి నేను తీసుకెళ్లాను. కాకపోతే మీరు కూడా నాతో వచ్చి సహకరిస్తే మాకు చాలా మేలు చేసిన అవుతారన్నారు. కానీ ఈ సందర్భం ఒకటి గుర్తు చేసుకోవాలా, అగ్నికుల క్షేత్ర యూత్ ఫోర్స్ అని ఒక యువతేజం నాగిడి సాంబశివరావు ఆ రోజు చంద్రబాబు నాయుడు గుండెల్లో నిద్రపోయేటట్టు విధంగా అగ్నికుల క్షత్రియ యువగర్జన అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టారు. ఆ చేపట్టిన తర్వాతే అగ్నికుల క్షత్రియుల యొక్క బలము ఆనాటి ముఖ్యమంత్రికి తెలిసింది. ఈనాటి మన ప్రీత ముఖ్యమంత్రులు జగన్మోహన్ రెడ్డి గారు సానుకూలంగా తెలుసుకొని, మా స్థితిగతులు తెలుసుకొని, అటు కొలుసు పార్థసారథి గారు కృష్ణా జిల్లా నుంచి కానివ్వండి, nellore జిల్లా నుంచి మన Anil Kumar Yadav గారు కానివ్వండి, మోపిదేవి గారు కానివ్వండి, ఉమ్మడిగా అలానే ఇంకొక వ్యక్తిని కూడా మనం గుర్తు చేసుకోవాలా, తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ శ్రీ మాన్యులు వైవి సుబ్బారెడ్డి గారు కూడా మా యొక్క విన్నపాన్ని తీసుకొని.